Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలా టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ ట్వంటీ అవుతుంది. ఇక పాలైన వచ్చిండు, నేనైతే కొంచెం లేట్గా లేచిన. ఇక మా మేడం అయితే చాయ్ పెడుతుంది. అది ఇక్కడ గోంగూరది అయిపోయిందండి, ఇచ్చేసిన కింద.
తీసేసిన అత్తమ్మ.
ఓకే, ఇవాళ ఏం కూర వండుతామనంటే మా తమ్ముడు రాంగ చేపలు తీసుకొచ్చిందట, కిందనే అండవని అన్నది మా అమ్మ. కిందికి అయితే పోతాం. ఇవాళ వీడియో సండే
fish fry ఇంకా కర్రీ చేస్తా అనుకుంటాను.
కింది పోయిన తర్వాత ఇప్పుడు మేమైతే ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి రెడీ అయ్యి కిందికి అయితే వెళ్తాం. అదేంటిది fish fry అని, fish fry ఉన్ను కర్రీ రెండు చేస్తుంది, ఎట్లయినా మంచిదే.
కర్రీ
కిందికి అయితే పోతాం. మేము లేసారి కొంచెం లేట్ అయ్యేసరికి మా తమ్ముడు అది మార్కెట్ పోయినప్పుడు తీ తీసుకొచ్చిండా తీసుకొచ్చిండట.
తీసుకొచ్చిందా
ఇక మేము మా బిడ్డ నిన్న రాత్రి ఒకటిన్నరకు పాదొక రెండింటికో వండుకున్నది.
ఒకటిన్నర రెండు.
సరే పండుకుంటే వండుకుని ఏ టైం ఏంటంటే ఇవాళ ఎట్లా సండే కదా నేను స్టూడియో పోనని చెప్పి అంతా ఎగిరితాంగ ఏం లేదని చెప్పి ఎనిమిదింటికి వెళ్ళి లేసేసిన. లేచిన
ఎయిట్ అయింది.
తొందరనే అయిపోయిందా?
నువ్వు లేవక ముందే పెట్టినా కదా నేను, నువ్వు ఇప్పుడే లేచినావు.
కరెక్టే. మళ్ళీ లేసాక కొంచెం లేట్ అవుతుంది.
ఇక రాత్రి అనుకునేసరికి లేట్ అయింది కదా.
ఇవాళనైతే బట్టలు ఉన్నాయి. యాక్చువల్ ఏంటంటే సండే రోజు పొద్దుల మార్నింగ్ మేము బట్టలు వేయద్దు అనుకున్నాం, ఎందుకంటే ఎండ బాగా కొడుతుంది అని చెప్పి. ఇక కానీ ఇక తప్పదు, ఎండ కొట్టినా ఏది కొట్టినా ఏం కొనేది. ఇక బట్టలు అయితే ఫుల్ బట్టలు ఉన్నాయి ఇవాళ. బట్టలు బయట ఆ బట్టలు అయితే బాగున్నాయి.
బట్టలు బాగు నైట్ వేద్దాం అనుకున్నా కానీ ఇక నైట్ ఏమో వండుకోలే, ఏతే వేసినా అయిపోవు.
బయట అయితే నైట్లో వర్షం కొడుతుంది కావచ్చు కానీ వేయలేదు.
గాలి వచ్చింది బాగా.
గాడి ద్వారం బాగా వచ్చింది అందుకని చెప్పి వేయలే. ఇక చూపిస్తా బట్టలు ఎన్ని ఉన్నాయి. బట్టలు వేసుకున్నాడు ఇవాళ. ఎండ బాగా కొడుతుంది కానీ మరి అది తప్పదు. ఇవాళ వాషింగ్ మిషన్లో బట్టలు చెంగ్ చెంగ్ ఇంట్లో బా ఎన్ని ఉన్నాయి, బాగానే ఉన్నట్టున్నాయి ఇంట్లో. వన్ వీక్ బట్టలు ఇవన్నీ. ఇవాళ మొత్తం వాషింగ్ మిషన్ రచ్చ రచ్చ ఇవాళ. ఇక బట్టలు అన్నీ వేసేసిన. వాషింగ్ మిషన్కి ఎండ ఎత్తుంది అని చెప్పి ఒక క్లాత్ వేసి, అంటే ఒక షెడ్డర్ వేసి ఇట్లా ఎండ ఎట్లా కొడుతుంది, ఎండ బాగా కొడుతుంది. ఇగో ఇక్కడనైతే ఒకటి అదేంటి వాషింగ్ మిషన్కి ఎండ కొట్టకుండా ఇగో ఈ మొత్తం అయితే ఫుల్ ఉన్నాయి ఇంట్లో. టూ అవర్స్ ఇవ్వాల ఫిక్స్, రెండు గంటలు పెట్టుడే ఇవ్వాల. ఎండకు కనబడతలేదు ఇది ఎక్కడ దాకా పోయింది అనేది. వన్ ఫార్టీ ఫోర్ మినిట్స్, గంట నలభై నాలుగు నిమిషాలు అది. వాటర్ వస్తున్నాయి, వాటర్ అయితే పడతానే. ఇంకో గంట సేపు, రెండు గంటల సేపు దీన్ని ముట్టుడు అయితే అవసరం లేదు. మెట్లు దిగుతారు మెల్లమెల్లగా దిగు, ఎత్తుకుంటే ఎక్కడ వస్తుంది ఇప్పుడు దిగు.
ఎత్తుకుంటే రాదట అదే. దిగు దిగు.
నమస్తే, నేను కూడా వస్తాను పా.
హాయ్ హాయ్.
మూడు మూడు చూసుకున్నాడు అనుకున్నాను నాకు.
ఎత్తుకుంటే రాదట, దిగుతుందట. ఎద్ది కానీ ఏం చేస్తామని చెప్పి మేము కూడా మెల్లమెల్లగా మాకేం పని ఏం లేదు అని చెప్పి మెల్లగా చేస్తాను. చేపలు ఇంట్లో
ఈ ఇవి వేసినాక ఎత్తే మళ్ళీ.
ఏ మెంతులు వేసినాక ఎత్తావా? సరే. ఈ పెద్దదే ఉన్నాయి కానీ ఇంకా సన్నగా గోయన్న అవసరం లేదా?
అది ఉండే ఉండే
ఉన్నాయా? ఫ్రై పీస్లో కొన్ని తీస్తావా?
తీస్తా.
దొరికినాయా మెంతులు?
మెంతులు దొరికినాయి, జీలకర్ర
మెంతులు దొరికినాయి.
ఇగో ఇంట్లో లేదా?
జీలకర్ర
ఇదైతే రెండు సార్లు కడిగేసిన. ఇది ఉప్పుతో మొత్తం మూడు సార్లు కడిగినా కానీ సరిపోతాయా మూడు?
ఉప్పు వేసి కడుక్కుంటే నీసు వాసన ఉండదు చేపలు.
చెత్త ఇది పక్క పెడతా.
చేప మెంతులు, జీలకర్ర, ఉల్లిగడ్డ
మెంతులు జీలకర్ర ఉన్నాయి, అది వేసి
ఫ్రై చేసుకోవాలి. అవి అట్టిగానే వేయించాలి, ఇది నూనె వేసి ఫ్రై చేయాలి.
అటేనే వేసుకున్నాడా? ఇది ఇప్పుడు ఇవి వేంపిన మిక్స్ పట్టుడా మొత్తం.
రెండు కలిపి మిక్స్.
అయ్యో చింతపండు అయితే నానబెట్టినాం. ఇప్పుడు ఈ పల్లీలు ధనియాలు
మసాలా చిక్కగా ఉంటుంది కూర.
చిక్కగా ఇవి లేసుడే కదా, మిక్స్ పట్టుడే కదా ఇవన్నీ.
వేసి అన్నీ వేసి
మెల్లగా అది కాలుతుంది మరి.
వేడి ఉండాలి.
చాలా ఫుల్ చెప్తాను. ఇగో ఇవేంటిరా? ఫిషా చేప బుల్బుల్ అను చెప్పవు.
చేప
కార్న్ఫ్లవర్ వేసినావా?
నిమ్మకాయ కూడా పిండిన,
కార్న్ నిమ్మకాయ విన్నావు కదా ఇంత.
పట్టిన మసాలా పేస్ట్ కూడా వేసిన.
ఇది నిమ్మ పేస్ట్, కార్న్ఫ్లవర్
కార్న్ఫ్లోరు, నిమ్మకాయ, కారం, ఉప్పు, పసుపు, అల్లం. మసాలా అయితే రెడీ అయింది. ఫిష్ ఇవన్నీ కలిపి
అన్నీ కలిపినావా అవి? ఇవి రెండు కిలోల చేపకు ఇక కిలంతా కలిపినాం ఫ్రై మొత్తం.
ఫ్రై చేసి
ఇవి నానబెట్టి పెట్టి కర్రీ అంటావా?
ఇది అటు పెడితే నానితే మంచిగా చేపలకు మసాలా పడుతుంది. ఇక అటు కూర చేస్తా చూడు, మంచిగా నానుతుంది.
నాంత అది దీన్ని మూత పెడదామా అవసరం లేదా?
ఏ మూత పెడతా కానీ చూడు మంచిగా ముక్కలకు మసాలా అంతా మంచిగా పడుతుంది.
మూత పెడతావా? అవును, ఇంకా కిలాన్ని కర్రీ అంతా అయిపోతుంది. ఇవి ఇదైతే మసాలా పట్ట అబ్బో బాగా బాగా ఉన్నది ఇది. ఇదైతే పట్టడం అయిపోయింది. పక్క పెట్టాను ఒక టూ మినిట్స్.
ఇంకా ఇక్కడ
దీన్ని ఏమైనా క్యాప్ పెట్టాను అవసరం లేదా?
మూత మూత పెట్టు పెట్టు.
మూత పెట్టానా? ఇక మూత అయితే పెడదాం.
పువ్వ కానీ చేత చేతు బయట పడుతుంది రాజా బాగా సరే
నార్మల్గా పెట్టినా అంతే మూత. ఇది కర్రీ ఇక ఇది అవసరం లేదు కానీ పక్క పెడతాను ఇక.
పట్టు పెట్టు. ఇక చేపల కూర కాబట్టి కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది, ఎక్కువనే పడుతుంది చేపల కూర.
ఎంత తొందర నూనె ఫ్రై తర్వాత చేస్తావా?
ఇది కూర బాగుంది.
చేపలు
వాసన కూడా కారం ఉప్పు ఎత్తిగా
కారం ఉప్పు వేసిన తర్వాత కొంచెం సూపే పెట్టుకున్నాడు కానీ
చింతపండు సూపే.
కారం
అయితే ఎవరిని టేస్ట్ బట్టి వాళ్ళు వేసుకోవాలి. అయితే ఒక్కసారి వేసుకున్న తర్వాత బాగా కలపద్దు.
కలిపితే అటు ఇటు అయిపోతాయి ఇక కథం.
అట్లా
ఎంతసేపు? ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయిపోతాయి.
పది నిమిషాలలో అయితే చేపల కూర తొందరనే అవుతుంది.
చింతపండు పులుసు
చింతపండు అయితే రసం చేస్తాను దాంట్లో వేయడానికి.
అది ఫ్రై చేసుడే. ఇది అది అటు పెట్టి ఫ్రై చేస్తే ఏమవుతుంది? ఇటు తొందరగా అవుతుంది ఇక.
ఇలా చింతపండు రసం పోసి అది అటు ఇటు ఫ్రై చేస్తా.
అటు పెట్టు, మళ్ళీ ఆకలి అవుతుంది. తొమ్మిదిన్నర అవుతుంది టైం. అది ఎంత మనము ఈ కోసుడు చేసుడే లేట్ అయింది. ఎంతసేపు? రెండు సెకండ్లలో అయిపోయింది.
చేపల కూర తొందర అవుతుంది బావా.
ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు పెట్టుకోవచ్చు కానీ వాళ్ళు చేపల కూర తింటారు. అవును, ఇది ఏంది కలర్ఫుల్గా ఉన్నదియా
నూనె అయితే పెట్టిన చేప ఫ్రై ముక్కలు అయితే మంచిగా ఫ్రై అవుతాయి.
చేపల కూర. ఇది ఇది నీకు సిమ్లో పెట్టినాం. ఇది ఇది ఒకటి. ఈ మసాలా లాస్ట్ కేసుడా?
కొంచెం అది మసిలినప్పుడు వేయాలి.
ఇవి ఎన్ని మరి ఇప్పుడు ఈ ఫ్రై పీసులు?
ఏది ఇది తీసి ఇంకో దాంట్లో పెడతా గుళ్ళ ఏదని ఉన్నదన్న
ఫ్రై పీస్ గుల్ల లేదనుకుంటా, రెండే
పులుసు అయితే మస్తు దీనిలో పట్టిన మసాలా వేసుకుందాం, మంచిగా చిక్కగా అవుతుంది కూర.
మొత్తం ఒకటే మసాలా ఒకటి లాస్ట్ కొత్తిమీర వేసుకుంటే అయిపోతాయి అయ్యా.
అంతే
ఈ ఫ్రై పీసులు కూడా మొత్తం కావాలి కదనే ఫ్రై పీస్.
ఫ్రై.
అది దాంట్లో నీళ్ళు పోసుడు అవసరం లేదా?
పోతా
పోతావా?
పోతాను.
ఉడుకు అక్కడ కూర వండుతా అంటే ఉడుకుతుంది అని చెప్పి ఫ్యాన్ వేసుకున్నది ఇక్కడ.
అది ఫ్రై అయితేనే కూర కూడా ఇది ఉడుకుతుంది ఇక. అది చేపలు ఫ్రై అవుతున్నాయి, కూర ఉడుకుతుంది. ఒక రెండు నిమిషాలు ఇట్లా ఉడుకుతుంది, ఫ్రై అవుతుంది.
ఏ మాది పాత ఫోటోలు కింద. అదేం చెప్తాను చూపిస్తా, ఆడుతాను కావచ్చు.
అట్లా ఆడుతుంది.
లేరు ఇల్లు. fish fry కం దీనికి ఏం అబ్బా మస్తు అయింది కానీ రైట్.
ఇక
కర్ర కర్ర అంటే తెలుసా ఇప్పుడు ఇది
అన్నీ అయిపోయిన తర్వాత
ఈ మొత్తం అన్నీ ఒక్కసారి ఈ అయిపోవడం అన్నీ ఒక్కసారి ఇట్లా వేసుకుంటే అయిపోతుంది. మనం పైకి పోయేసరికి బట్టలు కూడా అవుతాయో కావో నాకైతే డౌటే, కావు కదా.
కావు ఇక ఎంతసేపు పావు గంటలో పడుతుంది.
అది ఎంత టైం అది ఎంత టైం పడుతుంది కర్రీ?
అది ఒక ఐదు నిమిషాలు అయితే అది అయిపోతుంది.
ఐదు నిమిషాలు అయితేనా?
మసాలా కూడా అప్పుడు కలిపెట్టినైతే మంచిగా ఊరింది.
ఏది మసాలాలు అప్పుడు పెడతానా? మూడు ట్రిప్పులు అయితే నాలుగు ట్రిప్పులు అవుతాయి కానీ కంప్లీట్ ఉండండి. అదే నా వాషింగ్ మిషన్ ఇంకా ట్వంటీ మినిట్స్ ఉన్నది వాషింగ్ మిషన్ రావడానికి. తినే పన్నాడు దా. ఇంకా వాషింగ్ మిషన్ ఇరవై నిమిషాలు ఉన్నది. కర్రీ అయితే అండుడు ఏం అవసరం లేదు, కర్రీ కింద వండినాం. ఇయ్యో ఫిష్ తీసుకొని వచ్చిన తింటుంది అని చెప్పి ఏడు ఇట్లా మా స్మైలీ గారు ర్యామ్స్. ఇయ్యో స్మైలీ హాయ్ హ్యాపీ సండే అని చెప్పరా. తినుడు అయిపోయిందా?
ఓ తింటానండి.
అన్నం తింటారన్నట. అయ్యో మా స్మైలీ ఓ అమ్మ నాట మా స్మైలీ గానికి ఇవాళ కిందనే తానం వచ్చిన టక టక అయిపోయింది.
అన్నం కలిపేస్తారు.
అన్నం కలుపుతావా? ఇక మాకు కూర అయితే ఇవాళ మా అమ్మ స్మైలీ రారా. అయ్యో కిందనైతే ఫిష్ వండినాం. మా తమ్ముడు ఫిష్ తీసుకొచ్చిండైతే ఫిష్ వండేసినాం. ఇక కర్రీ కొంచెం దమ్మికి అదే కొంచెం నూనె పేరితే మంచిగా ఉంటుంది అని చెప్పి ఒక ఐదు నిమిషాలు పైకి వచ్చేసినాం. పైన రైస్ కుక్కర్లో వేసేసినాం. మా వాళ్ళు అయితే బయటికి వేరు. వాషింగ్ మిషన్లో రెండు గంటలు వేసినాం కదా, ఇంకొక పావు గంట సేపు ఉన్నది, మళ్ళీ పోయి చూసేసిన. స్మైలీ ఇట్రా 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 ఇంక లెవెల్ ఇగో ఇట్రా. మావాడైతే ర్యామ్స్ చూసుకుంటా పాప పాప అంటాడు. ఇగో గిజ్జుడు ఉవ్వి ఒకటి. సండే రోజు ఆడుతూ పాడుతున్నప్పుడు టైం వచ్చేసి పది బావ అవుతుంది. పొద్దున ఎన్నింటికి లేచినాయి మేడం?
ఎనిమిది
ఎనిమిదింటికి లేచినాం. ఎనిమిదింటికి లేచినాక మార్క్ చేపల మార్కెట్ పోమంటే నాకు సాదా కాలే, ఇక పండుకొని ఉండే.
శివనే పోయి తీసుకొచ్చిండు.
మా తమ్ముడే మా తమ్ముడే పోయి తీసుకొని వచ్చేసిండు. తీసుకొని వచ్చేలోపు మేము రెడీ అయిపోయినాం. ఇల్లు తుడిచిన బట్టలన్నీ మేము ఫ్రెష్ అప్ బట్టలన్నీ వాషింగ్ మిషన్లో టూ అవర్స్ అయిపోయింది.
వాషింగ్ మిషన్ వేసి
ఇక మా బిడ్డ ఏమైందిరా?
కొంచెం కడుపులో పడుతుంది, అది ఆగుంది ఎప్పుడన్నా
కొంచెం ఒక ఫ్రై పీస్ తీసుకొచ్చిన తిన్నది, కింద తిన్నది సగం, ఇప్పుడు సగం తిన్నది.
సగం గింత తిన్నది.
ఇక అది అరగాలి కదా, అరిగేదాకా కొంచెం కింద మీద చేస్తుంది. ఆగు ఆగు అగో మైకును ముట్టకు నువ్వు, మైకు ముడితే ఛార్జింగ్ పెట్టాలి ఆడ. ఏం చేస్తున్నావు అక్కడ చెప్పు? ఛార్జింగా ఇప్పుడు అవసరమారా నీకు? అంత పొద్దుగాల ఎక్సర్సైజ్ చేసు.
అంటే బాడీ ఫిట్నెస్ ఉంటుంది లాస్ట్ అది.
ఏమైంది? దెబ్బ తాకిందా? ఎక్కడ తాకింది? అద్దు ఆ టీవీ సౌండ్ తక్కువ పెట్టిండు. డాన్స్ చేయి, నేను వీడియో తీస్తా, డాన్స్ చేయి. డెమ్ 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 అను.
తగ్గేదే లేదు,
ఇంకా డెన్ డెన్.
తగ్గేదే లేదన్న.
ఓ
పుష్ప టూ లాస్య రివర్స్.
ఇక గిట్లా అని ఇక. అరే చెప్పు, చెప్పులు ఖరాబ్ చేస్తుంది ఇవన్నీ.
షూలు చెప్పులు బెల్ట్ చెప్పులు అన్ని.
బట్టలు అయిపోయినాయి వాషింగ్ మిషన్లో. స్మైలీ నువ్వు ఇక్కడ ఏం చేయవు, మా బిడ్డ ఏమో బ్రష్తో ఆడుతుంది. ఈ బట్టలన్నీ తీసేసుకోవాలి.
ఈ కంప్లీట్ అయిపోయినాయి. ఇగో ఈ బట్టలన్నీ ఇగో ఇల్లు వేయరా. ఇగో ఇది ఒక్కొక్కటి బట్టలు ఇల్లు వేసేయి, కింద రెండు చేతులతో నాను. ఇగో మెల్ల మెల్ల దా దా అవి పైన పైన ఇంట్లో పెట్టిరా.
అయినా
వాషింగ్ మిషన్ బట్టనే బట్టలు తీయమంటే తీస్తలేదు. ఇది ఎందుకు తీయవు చెప్పు? నీ బట్టలేవో నీది నువ్వు తీసుకోవు, మా మేము తీసేటప్పుడేమో వస్తావు మళ్ళా నో నో అనుకుంటా.
మెల్ల మెల్ల దీని అప్పుడప్పుడు చిన్న చిన్న బట్టలన్నీ ఇల్లు ఇరికిపోతుంది దీని పని.
ఇవన్నీ ఏ బనీలా మంచి పని చేస్తాను. మా బిడ్డ బట్టలు మా బిడ్డ వేసుకుంటుంది, మా మేడం బట్టలు మా మేడమే వేసుకుంటుంది. నా బట్టలు నా ఏమున్నాయి బనీ నుండి ఒక్కటే ఉన్నాయి, ఎవరి వాళ్ళే వేసుకున్నాడు. ఇక ఇక వస్తాను.
అంతే.
అది ఒక్కొక్కటి పో ఇయ్యవా? ఒక్కొక్కటి ఇచ్చే ఇయ్య ఇచ్చిరాపో మమ్మీకి ఇచ్చిరాపో, తీసుకోవా ఇక ఇస్తాను మమ్మీకి అది ఇచ్చిరా తొందరగా.
పచ్చి వేసుకుంటారా?
అంతే మళ్ళా రా తొందర రా తొందర రా తొందర రా తొందర రా తొందర.
నాకు ఇంకో డ్రెస్ తెచ్చి
ఇంకొకటి తీసుకోపో, ఇవి తీసుకోపో. ఇక నీ బట్టలు ఎత్తి ఇచ్చిరాపో, నీ బట్టలే ఇచ్చుకోపో.
గలుగుడే.
మళ్ళా రా మళ్ళా రా తొందరగా. సాలియా. ఓకే సండే కంప్లీట్ అయిపోయింది. సండే సండే అన్నం ఉన్న పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక బట్టలన్నీ ఆరేసుకున్నాం, టూ అవర్స్లో మిషన్ వాషింగ్ మిషన్ వేసేసినాం, కంప్లీట్ అయిపోయింది. ఇంకో ఇలాగైతే గింతే సండే రోజు అయితే ఎవరన్నా లాస్ట్ వరకు చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much.